సింగరేణిలో కార్మికుల సమస్యలు పెండింగ్ ఉన్నాయని, ముఖ్యంగా లాభాల వాటా ఎంత వచ్చిందో వాస్తవాలు ప్రకటించాలి, దానిలో ముప్పై శాతం కార్మికులకు ఇవ్వాలి. వెంట అది అయితేనే ఈ యొక్క స్ట్రక్చర్ సమావేశానికి హాజరవుతాం. అట్లాగే గత స్ట్రక్చర్ సమావేశాల్లో అంగీకరించి కమిటీలు వేసినటువంటి సమస్యలని ఏటీఆర్ రిపోర్ట్లో వెంటనే ఇవ్వాలి, వాటిని పరిష్కరించాలని దాన్ని స్ట్రక్చర్ సమావేశాన్ని బాయ్కాట్ చేశాం. దానిపైన రేపు పంతొమ్మిదో తారీఖు శుక్రవారం రోజు సాయంత్రం నాలుగు గంటలకు సింగరేణి వ్యాప్తంగా అన్ని జనరల్ మేనేజర్ ఆఫీసు ముందు ధర్నా చేసి ఆ యొక్క జిఎం ఆఫీసులు ముట్టడి చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ మెడికల్ బోర్డు జరపడం లేదు గత నాలుగైదు నెలలుగా. అన్ఫిట్ అయినటువంటి కార్మికుల పిల్లలకి మెడికల్ ఫిట్ అయినా ఇంకా నాలుగైదు నెలల నుంచి ఉద్యోగాలు ఇవ్వకుండా ఆపారు. అదేవిధంగా సొంత ఇంటి పథకానికి కమిటీ ఏర్పాటు చేశారు, అది ఇంతవరకు రిపోర్ట్ ఇవ్వలేదు. అట్లాగే ఈ లాభాల వాటా వెంటనే వాస్తవ లాభాలు ప్రకటించాలి, దానిపైన కార్మికులకి ముప్పై ఐదు పర్సెంట్ ఇవ్వాలని ఈ తదితర డిమాండ్ల పైన జరుగుతున్నటువంటి ఈ ధర్నాని సింగరేణి కార్మికులందరూ కూడా కార్మిక సంఘాల భేదం లేకుండా పాల్గొని దాన్ని జయప్రదం చేయడం ద్వారా యాజమాన్యానికి తగిన బుద్ధి చెప్పాలని కార్మికులకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.